ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 147 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే, గత ప్రభుత్వం దాన్ని మరుగున పడేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్ లోకి తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ఇక్కడ మన వీకోటలో రైతాంగానికంతా కూడా గత ప్రభుత్వంలోనే మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం. అది కమ్ముల పైన నిలబడింది. ఈ రోజు ఈ 100 రోజుల్లో మళ్ళా 8 కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ ని పునఃప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ, ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా, ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే, ఈ కొత్త ప్రభుత్వం, లాస్ట్ వచ్చినటువంటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా దాన్ని కర్ణాటకకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అధికారం వచ్చినటువంటి 100 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరపు దృష్టికి తీసుకెళ్లడం, దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ, మనకు అడవి ప్రాంతంలో ఏనుగులు పెడుతుంది. వీకోట ఒకటే కాదు, అటు పలమనేరు కానీ, బైరెడ్డిపల్లి కానీ, పెద్ద పంజాని కానీ, ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతూ ఉంది. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు 16 నుంచి 18 కోట్ల రూపాయలతో మనకున్నటువంటి ముసలిమడుగు ప్రాంతంలో 22 ఎకరాల్లో అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ని పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేసాం. మన నియోజకవర్గంలో దాదాపు 12.25 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, అదే విధంగా 7.5 కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తారు రోడ్లు కానీ రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే గ్రామాల్లో గత ప్రభుత్వంలో మనం ఏవైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేశామో పోయిన ప్రభుత్వం పూర్తిగా కూడా దానికి బిల్లులు నిలిపేసింది. ఆ బిల్లులన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడమే కాకుండా మీకు ఆ రోజు రూపాయి బిల్లు పడినా ఈ రోజు ఎవరికైనా ఇండ్లు కావాలన్నా పూర్తిగా 100కు 100% సమస్య లేకుండా అందరికీ కూడా ఇండ్లు తీయించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు కుంబార్లపల్లి గ్రామంలో గాని, అదే విధంగా ముమ్మిడేరుపల్లిలో గాని, మరి బాలేంద్రపల్లిలో గాని ఎవరైతే ఇండ్ల జాగాలు లేనటువంటి పేదలు ఉన్నారో త్వరలోనే వాళ్లకు ఇండ్లు పట్టాలు ఇచ్చి అక్కడనే ఇండ్లు కూడా శాంక్షన్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని త్వరితగతిని తీసుకొని అమలు చేసే కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి తక్కువ సమయంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఇంకా కూడా చాలా సమయం ఉంది. చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా కూడా వాటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం చేసి మీకు అందివ్వడానికి మీ ముందుకు వస్తా ఉందని చెప్పి సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, ఈ రోజు మనందరికీ కూడా కరువు వస్తూ ఉంది, వర్షాలు లేవు, పూర్తిగా కూడా మరి త్రాగుతుంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రోజు స్థానిక సంస్థల్లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ రోజు ఎన్డీఏ కానీ తెలుగుదేశానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు. గత 5 ఏళ్లలో ఆ ప్రభుత్వంలో ఆ ప్రజాప్రతినిధులకు 14th finance కానీ 15th finance కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు 15th finance కానీ 14th finance కానీ ఒకేసారి 1000 కోట్ల రూపాయలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు లేకపోయినా వాళ్ళ అకౌంట్ లో వేసిన ఘనత ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అందుకే అధికారులు ఇక్కడే ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి. రాబోయేది గడ్డు కాలం, ఆ డబ్బుల్ని సక్రమంగా పూర్తి స్థాయిలో త్రాగునీటికి సంబంధించి తప్పించి దేనికి వాడకుండా మీరు కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పరిస్థితి మనకు సైక్లోన్లు కానీ సక్రమంగా పడకపోతే, ఆ సైక్లోన్ల ద్వారా మనకు వర్షాలు పడకపోతే ఖచ్చితంగా ఈ రోజుటికే తాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. అవి ఇంకా పెరిగి పూర్తి స్థాయిలో నీళ్లు కూడా దొరకనటువంటి పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే దానికి వాడకుండా ముఖ్యంగా పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు త్రాగునీటి పైన దృష్టి పెట్టి ప్రతి పైసా దానికే ఖర్చు పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఈ రోజు ఎన్ఆర్ఈజీఎస్ పనులు ఎన్ని చేసినా ఎంతమంది అడిగినా మరి తప్పనిసరిగా కూడా వాళ్ళందరికీ శాంక్షన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి దారి సమస్యలు లేనటువంటి ప్రాంతం ఉంటే, అప్పుడే నేను బాలేంద్రపల్లికి వచ్చినప్పుడు మరి బాలేంద్రపల్లికి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు సౌకర్యం కూడా చెప్పడం జరిగింది. ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దారి ఇబ్బంది లేకుండా నాయకులు పూర్తి చేస్తే ఆ రోడ్డు శాంక్షన్ చేసి ఇవ్వడానికి తప్పనిసరిగా నేను బాధ్యత తీసుకొని చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తుందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తూ, అన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ నెల 13వ తారీఖున మొగిలి ఘాట్లో జరిగిన యాక్సిడెంట్లో కులుం చింబి వైఫ్ ఆఫ్ ఖాదర్ బాషా అనే ఆవిడ చనిపోయింది. ఆవిడకు ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల, 5 లక్షల రూపాయల చెక్కు పరిహారంగా వచ్చింది. ఇప్పుడు మన